ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు స్పీడ్ అందుకుంది. మరో అండర్ వాటర్ కటింగ్ టీంను రప్పించారు బెకెమ్ కంపెనీ ఇంజనీర్లు. నిన్న అండర్ వాటర్ లో 6.5 మీటర్లు కటింగ్ చేశారు. ఉదయం నుంచి పై భాగంలో కూడా కటింగ్ పనులు చేస్తున్నారు. రెండు టీం అండర్ వాటర్ కటింగ్ పనులు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజీ బోట్ల తొలగింపు అత్యంత వేగంగా జరుగుతుంది. దాన్ని మరింత వేగం పుంజుకునేలా చేయడానికి ఇంకొక అండర్ వాటర్ టీంని కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే దీని గురించి మనం చూస్తే కనుక ఇప్పుడు లోపల జరుగుతున్న పనిని మనం గమనించినట్టయితే పైనుంచి కూడా వెల్డింగ్ చేస్తూ పైనుంచి కూడా కటింగ్ చేస్తున్నారు. అంటే అడుగున అండర్ వాటర్లో ఒక కటింగ్ జరుగుతుంటే పైన ఇంకొక టీం కూర్చొని, వాళ్ళు కూడా డైవింగ్ టీమే, పైన కూర్చొని కటింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆల్రెడీ ఒక టీం లోపల వర్క్ చేస్తున్నారు. ఈ టీం అండర్ వాటర్లో వర్క్ చేస్తుంటే ఇంకొక టీం పైనుంచి కూడా కటింగ్ చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Chandigarh, Coimbatore, NCR and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
అయితే ఇంత చేస్తున్నప్పటికీ కూడా స్పీడప్ అవ్వట్లేదు పని అన్న నేపథ్యంలో వీళ్ళు ఇంకొక అండర్ వాటర్ డైవింగ్ టీమ్ని తీసుకొచ్చి, అండర్ వాటర్ కటింగ్ టీమ్ని తీసుకొచ్చి వీళ్ళ పనిని అయితే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ బెకెమ్ కంపెనీ తాలూకా ఇంజనీర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ప్రొసీజర్ జరుగుతుంది? ఈ లోపల జరుగుతున్న ప్రొసీజర్ ఏంటి, పైన జరుగుతున్న ప్రొసీజర్ ఏంటి?
ప్రెజెంట్ ఇప్పుడైతే అండర్ వాటర్ కటింగ్ జరుగుతుంది. రెండు టీంలు కటింగ్ చేస్తున్నారు. ఓపెన్ ప్లేస్లో కూడా నార్మల్ గ్యాస్ కట్టర్ పెట్టి కటింగ్ చేస్తున్నాం. రెండో టీం కూడాను ఆల్రెడీ వచ్చి వాళ్ళు కటింగ్కి ప్రిపేర్ అవుతున్నారు. ఎంత తొందరగా వీలు పడితే అంత తొందరగా 2 పీసెస్ కింద చేసి బయటికి తీయాలనేది ఒక ఇది.
వన్స్ 2 పీసెస్ కింద చేసిన తర్వాత దాన్ని బయటికి తీయడానికి ఏ రకమైన ప్రొసీజర్ వాడతారు మళ్ళీ?
దానికి మన model room side office side నుంచి రోప్ పెట్టి లాగాలనేది ఒకటి.
ఓకే
సెకండ్ ఆప్షన్ వచ్చి చైన్ పుల్లి తోటి నార్మల్ పొజిషన్ తీసుకొచ్చి పడవ గట్టి లాక్కుపోవడం ఒకటి, అది అనుకుంటున్నాం.
ఓకే. ఒకవేళ ఈ రెండు కూడా లాగైతే అంటే బెలూన్ ఏదో ఉపయోగిస్తారు అని అంటున్నారు.
ఆ బెలూన్స్ కూడా మనకి రేపు ఈవినింగ్కి ఏమైనా రీచ్ అవుతాయి ఇక్కడికి.
ఓకే,
ఈ పాసిబిలిటీ కాకపోతే బెలూన్స్ తోటి ఓపెన్ బెలూన్స్ తోటి బయటికి తీసుకెళ్లాలనేది ఒకటి.
సో బెలూన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
బెలూన్స్ అంటే ఈచ్ బెలూన్ వచ్చేసి 12 టన్ కెపాసిటీ అది. అలాంటివి 12 బెలూన్లు బోటుకి సిలింగ్స్ పెట్టి హ్యాంగ్ చేసి దాంట్లో ఎయిర్ ఫిల్ చేసి, ఎయిర్ ఫిల్ చేసిన తర్వాత బోట్ అనేది ఫ్లోట్ అవుతుంది వాటర్ మీదకి.
ఓకే,
ఫ్లోట్ అయినప్పుడు పీపీ రోప్ తోటి బయటికి తీసుకెళ్లాలనేది ఒకటి.
బయటకు తీస్తారు.
సో అది పరిస్థితి. పీపీ రోప్తో బయట తీస్తారనేసి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కృష్ణారావు గారు, ఇంజనీర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. డ్యామేజ్ చేసి కంప్లీట్ గా బయట తీయాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశం పరిస్థితి ఏమైనా ఉందా?
వీలైనంత వరకు రెండు ముక్కలుగా చేసి తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి కంప్లీట్ అయితే మిగతావి ఎట్లా చేయాలనేది మాకు అవగాహనకు వస్తుంది. ఇంకో టీం కూడా వచ్చారు, వేరే టీంతో కూడా సైమల్టేనియస్ గా మిగతా దాని మీద కూడా పరిస్థితిని బట్టి ఇప్పుడు అరేంజ్ చేస్తాం.
ఇప్పుడు బోట్లు రిమూవింగ్ అనే ప్రాసెస్ మొత్తం అంతా కూడా ఇంకా ఎంత ఒక 2-3 రోజులు పట్టే అవకాశం ఉంటుందంటారా?
వీలైనంత వరకు 2 రోజులు పట్టే అవకాశం కనపడుతుంది.
ఓకే, సో అది పరిస్థితి. ఇంకా 2 రోజులు పట్టే పరిస్థితి అయితే కనిపిస్తుందని ఇంజనీర్లు కూడా చెప్తున్నారు. అయితే చూడొచ్చు, ఖచ్చితంగా ఆ కటింగ్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేస్తే ఒకవైపు పూర్తిగా మనకు ఒక లేయర్ కట్ అవుతున్న ఇదైతే మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అక్కడ ఒక లేయర్ని పూర్తి స్థాయిలో కట్ చేసేసి తీసిన తర్వాత అడుగున ఇంకో లేయర్ కనబడుతోంది మనకు అక్కడ. ఆ లేయర్ని కూడా కట్ చేస్తే పడవ ఒకవైపు పై భాగంలో ఒకవైపు దాదాపు అది మొత్తం అంతా కలిపి మనకి 20 మీటర్, ఒక 18 మీటర్ల దగ్గర దగ్గరగా ఉంటుంది, 18-20 మీటర్లు. ఆ మొత్తం అంతా కూడా కంప్లీట్ గా కట్ అయిన పరిస్థితి వస్తుంది. కానీ అడుగు భాగాన అక్కడి నుంచి అడుగుకి కూడా కొంత ఉంటుంది. అడుగుకి వచ్చేటప్పటికి మనం ఈ చివరి చూడొచ్చు, అక్కడ ఎలా ఉంటుంది అనేది ఈ చివరి మనకు కనిపిస్తుంది. అక్కడ ఆ ఉండే ప్రదేశం అది పూర్తిగా తడిలో ఉంటుంది. దాన్ని అండర్ వాటర్ కటింగ్ టీమే కట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా ఉండేటటువంటి దాన్ని కట్ చేయాలంటే మాత్రం అండర్ వాటర్ కటింగ్ టీమ్ చేయాలి. దానికి రెండో అండర్ వాటర్ కటింగ్ టీంని కూడా వీళ్ళు ఇప్పటికే తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. వీళ్ళంతా కలిసి దీన్ని సాధ్యమైనంత త్వరగా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కటింగ్ ప్రొసీజర్ను మొత్తం చెయ్యాలి అని చెప్పనైతే మాత్రం అధికారులంతా కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఈ బోట్లు రిమూవింగ్ అనేది ఏవైతే బోట్లు తొలగింపు ఉందో ఈ బోట్ల తొలగింపు కార్యక్రమం అయితే మాత్రం ఈ దాదాపు మరో 2 రోజుల్లో పూర్తవుతుందని అయితే మాత్రం అధికారులు అంచనా వేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో ఈ వరద నష్టాన్ని అలాగే ఇటువంటి ఏమైనా విపత్తులు జరిగినప్పుడు వచ్చిన నష్టాన్ని అంచనా వేసేటటువంటి కేంద్ర బృందం కూడా ప్రకాశం బ్యారేజీ వద్దకి రాబోతోంది. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV, Vijayawada నుంచి.